నల్గొండ జిల్లా చండూరు పట్టణ కేంద్రంలో ఉన్న శ్రీ సీతారామస్వామి దేవాలయానికి ధనుర్మాస ఉత్సవాల్లో భాగంగా ఈరోజు భాష్యకార సిద్ధాంత పీఠాధిపతులు అనంత భూషిత శ్రీ త్రిదండి రామచంద్ర రామానుజ జీయర్ స్వామిలు విచ్చేశారు. ఆలయ ప్రధాన అర్చకులు కందాల కృష్ణమాచార్యులు, శ్రీనివాసాచార్యులు, శ్రీ చక్రాచార్యులు, శ్రీమన్నారాయణాచార్యులు పూర్ణకుంభ స్వాగతం పలకగా చండూరు శ్రీ వెంకటేశ్వర స్వామి భజన బృందం మరియు శ్రీ ఆంజనేయ స్వామి భజన బృందం శ్రీరామనామ సంకీర్తనలతో మరియు మేళతాళాలతో ఆహ్వానించడం జరిగింది. ఈ సందర్భంగా స్వామివారు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో రాజు దొరవారు, కటకం రమేష్ చారి, కోమటి వీరేశం, పులిపాటి ప్రసన్న, కొంపల్లి అచ్చాలు, బండారు నాగేశ్వరరావు, చండూరు పుర ప్రముఖులు, భక్తులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొందడం జరిగింది.
దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీరంగసింహగిరిదేశిక పాదసేవా ప్రాప్తాఖిల ద్రవిడవేద రహస్య జాతం శ్రీ గౌతమాన్వయజమాశ్రిత భాగధేయం గోపాలదేశికమహం శరణం ప్రపద్యే. ప్రియంలో పరమాత్మ ఎందుకు వచ్చాడు? ఇదంతా కూడా ఒక సముద్రం. ఏది? లోకం అంతా కూడా. ఈ సంసార సముద్రంలోకి పరమాత్మ వచ్చాడు. భగవంతుణ్ణి జాలరి అంటారు. జాలరి అంటే ఎవరు? చేపలు పట్టేవారు. భగవంతుడు ఒక జాలరి లాంటి వాడు. ఏమండి, ఒక జాలరి సముద్ర ఒడ్డున నిలబడి చేప చేప అంటే వచ్చేస్తుంది, అది రాదు. మరి ఏం చేయాలి? సముద్రంలోకి వెళ్ళాలి. సముద్రంలోకి వెళ్ళాలి. అన్నీ కూడా తన యొక్క సౌందర్యం, చేష్టలు, గుణాలు మొదలైనటువంటి జ్ఞానం తెచ్చు.
దాసుడే అలియా పిల్లలు.